ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ఫస్ట్ డే అనమాట ఇది. మార్నింగే వచ్చాను, మీకు నిన్న వ్లాగ్లో చూశారు కదా. ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అలా అవుతుందండి. వచ్చాము. ఇంకా అమ్మ పొయ్యి అంటిస్తాను, ఈ లోపల మీరు టిఫిన్లు అవి చేసేయండి అంది. బ్రష్ అవి చేసేసుకుని కొంచెం ఫ్రెష్ అయ్యాము, కాళ్ళు చేతులు కడుక్కున్నాము. పిల్లలు కూడా బ్రష్ చేశారు. మా ఆయన పాపము అసలు కంటిన్యూస్గా ట్రైన్స్ మారడమే కదండి, తిరిగి తిరిగి అలసిపోయారు. ఆయన అయితే పడుకున్నారు. షాను మనీ ఏమో టిఫిన్ తింటున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు ఆడుకోవడానికి, కాసేపు వాళ్ళతో ఆడుకుని ఇప్పుడే టిఫిన్ తింటున్నారు అనమాట. ఇంకా చాలా మంచిగా ఉంది. అమ్మ అయితే పొయ్యి అంటిస్తాను, కొద్దిసేపు ఆగండి అంది. ఈ లోపల కొంచెము ఫేస్ వాష్ అవి చేసుకున్నాను. సెగ్గడ్లండి చూసారా, ఇక్కడ ఒక సెగ్గడ్డ వచ్చింది, ఇక్కడ ఒక సెగ్గడ్డ వచ్చింది. ఇది ఏంటంటే నార్మల్ పింపుల్లా లేదు, ఇంకా ఈ ముక్కంతా నేను ఎప్పి చేసేసి అంత పెయినీగా ఉందనమాట. చీము కూడా ఉంది కూడా, చూసారా చీము సెగ్గడ్లు వచ్చేస్తున్నాయి. మేబీ ఇది నేను ఒక చిన్న పొరపాటు చేశానులేండి, నా వల్లే వచ్చినట్టున్నాయి ఇవి. క్యూర్ స్కిన్లో చెప్పారు డాక్టర్ వేరే ఏ ప్రోడక్ట్ని మిక్స్ చేసుకోవద్దు అనేసి. లైక్ నేను ఏం చేశానంటే అది చాలా థిక్గా ఉంటుంది, ఎక్కువ టైం పడుతుంది రాయడానికి అనేసి నేను కొంచెం రోజ్ వాటర్ అయితే మిక్స్ చేసి ఒక వన్ వీక్ నుంచి రాస్తున్నాను. దానివల్ల ఏమోనండి మొత్తము ఈ వన్ వీక్ నుంచి ఇంకా పొక్కులు వస్తున్నాయి అనమాట. అయితే పీరియడ్ కంప్లీట్ అయిపోయింది, పీరియడ్కి ముందు వస్తాయి కదా ఆ పొక్కులు తగ్గిపోయినాయండి. ఇక్కడ వచ్చినాయి అనమాట ఈసారి పీరియడ్కి ముందు ఇక్కడ వచ్చినాయి, అవి తగ్గిపోతున్నాయి. ఇంకా పీరియడ్ అయ్యి వన్ వీక్ అయిపోయింది కదా, తగ్గుతుంది. కానీ ఇంకో కొత్తవి అనమాట. ఇంకా ఇవి ఏమంటారు, సీమ్ పొక్కులు, సెగ్గడ్లు సీమ్ పొక్కుల్లాగా వచ్చేస్తున్నాయి. ఇంకా ఉత్తిగానే క్యూర్ స్కిన్ ఒకటే రాయాలి, ఇంకా వేరే రోజ్ వాటర్ అవి ఇంకా మిక్స్ చేయకూడదు. సో ఇంకోండి ఇప్పుడే ఈరోజైతే వస్తానమ్మా. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. అమ్మ అయితే టిఫిన్ వేసిందంట, తినడానికి రమ్మంటుంది. టిఫిన్ తినేసి ఇంక ఈరోజు ఏం పండగ ఏం లేదు కదా, వెళ్తే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను భీమవరము. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫెస్టివల్ వ్లాగ్స్ వస్తాయి ఈ వీక్ అంతాని. సో మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. మ్యాక్సిమం మంచిగా కవర్ చేస్తాను. మా నరసాపురము ఫెస్టివల్ ఎలా జరుగుతుంది ఏంటనేది మంచిగా కవర్ చేస్తానండి. సో ఫస్ట్ అయితే టిఫిన్ చేసేస్తాను. టిఫిన్ చేసిన తర్వాత అమ్మ పొయ్యి అంటిస్తే పిల్లలిద్దరికి స్నానాలు చేపించి నేను కూడా స్నానం అయితే చేసేస్తాను. మా ఆయన పడుకున్నారు కదా, లైట్ తీసేద్దాం.
అమ్మ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ అయితే చేసిందండి. మీకు తెలుసు కదా నాకు ఇలా వేడి వేడి ఇడ్లీ తినడం ఇష్టం అనేసి. సో బ్రష్ చేసుకోవడం కంప్లీట్ అవగానే అమ్మ అయితే ఇడ్లీ పెడుతుంది అనమాట. అండ్ వేరుశనగ చట్నీ మా వారికి ఇష్టం అనేసి అమ్మ ఎక్కువ వేరుశనగ చట్నీయే చేస్తుంది. సో త్వర త్వరగా అయితే నేను టిఫిన్ తినడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకోండి డాబా పైకి వచ్చాను. మా డాబా పైన చూసారా గులాబీలు ఎంత బాగా కాసాయోని. ఇది ఎవరోని బర్త్డేకి గిఫ్ట్ కింద ఇచ్చారు మా తమ్ముడికి. సో ఇంకా వాళ్ళకి వేసుకోవడానికి లేదనేసి మా అమ్మకి ఇచ్చేసారనమాట ఆ గులాబీ మొక్కని. అప్పుడు అమ్మ ఇంకా గులాబీ మొక్కకి పేడ అవి ఇవి వేసి అలా పెంచుతుందండి. అది అప్పుడే అది మా ఇంటికి వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది. గులాబీలు చాలా దళసరిగా కాస్తాయి అనమాట. ఎందుకంటే దానికి ఎక్కువగా పేడ, కూరగాయలు తుక్కు అన్నీ వేస్తుంది అమ్మ. అందుకు ఏమో చాలా బలంగా అయితే ఆ గులాబీలు కాస్తాయండి. చాలా సంవత్సరాల నుంచి ఆగకుండా కాస్తుంది. ఇక అమ్మ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసింది కదా, సో ఇవి ఇంక నేను ఆరేస్తానులేమో డాబా పైన అనేసి నేను తీసుకొచ్చి ఈ బట్టలన్నింటిని ఆరేస్తున్నాను. షాను మను అయితే ఇంకా మాత్రము పక్కన ఆకాంక్ష అని ఒక పాప ఉంటుంది, ఆ పాప వచ్చింది. ఇలా ముగ్గురు ఇంకా డాబా పైన కింద పైన పరుగులు పెడుతూ తెగ ఆటలాడేసుకుంటున్నారు. మా షానుకి మనుకి నరసాపురం వస్తే ఎంత హ్యాపీనో, ఎందుకంటే చాలామంది పిల్లలు ఉంటారు, పిల్లలందరితో కలిసి ఎంత హ్యాపీగానో ఎంజాయ్ చేస్తారన్నమాట. ఇంకా నేను బట్టలు ఆరేయడం కంప్లీట్ అవగానే కిందకి వచ్చేసి తలస్నానం అయితే చేసేసానండి. తలస్నానం చేసేసి నేనైతే ఆ పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నాను. దాన్ని చున్నీ తెచ్చుకోవడం మర్చిపోయాను నేను. ఆ డ్రెస్ ఏమో ఇక్కడ ఉండిపోయింది అనమాట. ఇంకా ఇదిగోండి మా అన్నయ్య మా వదిన వచ్చారనమాట. నేను స్నానం చేయడానికి ముందే అన్నయ్య వాళ్ళు వచ్చారు, చాలాసేపు అయ్యింది. సో చాలామంది మీ అన్నయ్యని మీ వదిన్ని ఒకసారి చూపించండి వీడియోస్లో అని అడుగుతున్నారు కదా, సో నేను మా అన్నయ్య వాళ్ళని మీకు ఇప్పుడు పరిచయం చేస్తానండి.
అదన్ టాకీస్ ఇంటర్వ్యూ అయిన తర్వాత చాలా మంది మీ పెద్ద అన్నయ్యని చూపించండి అని అడిగారండి. తర్వాత అమ్మ అమ్మతో ఒక వీడియో చేశాను కదా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, దాంట్లో కూడా ఒకసారి మీ పెద్దన్నయ్యని మీ పెద్ద వదిన్ని చూపించండి అని అడిగారు కదా. ఇదిగోండి తినే మా పెద్దన్నయ్య, ఇంకోటి మా పెద్దన్నయ్య అండి, మా పెద్ద వదిన. ఇప్పుడు నేను మీకు చాలాసార్లు చెప్పాను, మీకు గుర్తుందో లేదని. నేను నేను యూజ్ చేసే శారీస్ ప్రతిదీ మా పెద్ద వదినే కొంటదండి నాకు. మహా అయితే నేను నాలుగైదు కొనుక్కున్నానేమో, నాకు అసలు ఛాన్స్ కూడా ఇవ్వదు మా వదిన కొనుక్కునే ఛాన్స్. ఇంటికి వెళ్ళానంటే శారీ పెడుతుంది, తను ఇంటికి వచ్చిందంటే శారీ పెడుతుందండి. మా పెద్ద వదిన చాలా బాగా చూసుకుంటారు. మా పెద్దన్నయ్య పెద్ద వదినకి ఇద్దరు పిల్లలు, దినేష్ ఫస్ట్ బాబు అండి తిను. దీక్ష తల్లి హాయ్ చెప్పు దినేష్. దీక్షి ఇటమ్మా, దీక్ష ఇటమ్మను.
దీక్షరామ్మ
ఇదిగోండి మా దీక్ష తల్లి, మా పెద్దన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అండి.
హాయ్ చెప్పు.
మా చిన్నన్నయ్య రాలేదు.
హాయ్.
మా చిన్నన్నయ్య మా చిన్నొదిన మీకు తెలుసు కదా, వదిన ఛానల్లో మీరు చూస్తారు. సో మా ఫ్యామిలీ అండి, ఎప్పుడు మేము పొంగల్కి కలుస్తాం అనమాట, చాలా బాగా చేసుకుంటాము. ఇంకా చిన్నొదినకి డెలివరీ అయ్యింది కాబట్టి ఈసారి ఇంకా రాలేదనమాట. టైం అయితే వన్ ఓ క్లాక్ అవుతుందండి. మేము వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర భోజనాలు పెడతారంట ఎవ్రీ సాటర్డే. నేను ప్రతి సాటర్డే మిస్ అవుతాను. ఈరోజు సాటర్డే వచ్చాను కదా, భోజనానికి వెళ్దాము రామ్మ అనేసి అంటుంది మా అమ్మ. సో మా అమ్మ అయితే రావట్లేదు, ఇంకా లేట్ అవుతుందంట. అన్నయ్య వదిన వాళ్ళు వెళ్తున్నారు, సో మేము కూడా వెళ్తున్నాం, మా ఫ్యామిలీ కూడానండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మిస్ చేయొద్దు. ఈ ఫోర్ ఫైవ్ డేస్ వ్లాగ్స్ మీకు ఎంటర్టైనింగ్గానే ఉంటాయండి. సో వీడియో అయితే మిస్ చేయకుండా చూడండి.
అదిగోండి అక్కడ మీకు కనిపించింది కదా, అది గవర్నమెంట్ హాస్పిటల్ అండి. గవర్నమెంట్ హాస్పిటల్కి స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఇది నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు ఎప్పుడు చూస్తూనే ఉంటాను, ఎందుకంటే ఇది నా చిన్నప్పటి నుంచి ఉంది వెంకటేశ్వర స్వామి టెంపుల్. అయితే ఇప్పుడు దీన్ని చాలా బాగా డెవలప్ చేసేసారనమాట. చుట్టూ ప్రహారీ మంచిగా వేశారు, అండ్ అక్కడ మట్టి నేల కింద ఉండేది అదంతా సిమెంట్ చేశారు. దాని పక్కన ల్యాండ్ ఉన్నది, దాన్ని కొని ఇప్పుడు అక్కడైతే భోజనాలు అవి పెడుతున్నారనమాట. ఇంకోటి వెంకటేశ్వర స్వామి గుడి లోపలైతే ఎలా ఉంది. మేము లోపలికి వచ్చి దేవుడికి దండం అవి పెట్టుకునే లోపల మా అమ్మ కూడా వచ్చింది. ఇంకా పిల్లలకి కుంకుమ బొట్లు అవి పెడుతున్నదనమాట. ఇంకా దేవుడికి దండం పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మేమైతే బయటకు వచ్చేసామండి. ఇక్కడ భోజనాలు అయితే పెడుతున్నారు. ఇక్కడ మేము భోజనాలు ఒక్కొక్క ప్లేట్ అయితే తీసుకుని మళ్ళీ గుడి దగ్గరికి వచ్చేసి ఇక్కడ కూర్చోవడానికి బల్లలు ఉన్నాయి, ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఒక పక్కన నేను మనువుకు తినిపిస్తూనే మరో పక్క అయితే నేను కూడా ఈ భోజనం అయితే చేసేసాను. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ప్రతి గదిలో జనం జనం కిందనే ఉంటారండి, ఖాళీ ఉండదు. కొంచెము వాయిస్ మీకు డిస్టర్బెన్స్ ఉంటుందేమో, సో ప్లీజ్ కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇంకోటి ఇక్కడైతే పిల్లలందరూ ఇలా కూర్చుని తింటున్నారు, నేను నుంచుని తింటూ ఒక పక్క మనువుకు తినిపిస్తూ నేను కూడా తిన్నాను అనమాట. మా అమ్మేమో పిల్లలకి కావాల్సినవి పెరుగు, పప్పుచారు ఇవన్నీ ఇలా తీసుకుని వస్తుంది. చూసారండి ఎంతమంది జనం ఉన్నారో. ఇలా ప్రతి శనివారం అయితే వెంకటేశ్వర స్వామి గుళ్ళో భోజనాలు అయితే పెడుతున్నారంట. ఇక మేము భోజనం చేసేసి సో ఫుడ్ డొనేషన్కి అమౌంట్ అయితే రాయిపిస్తున్నాము. నేను పెళ్ళైనప్పటి నుంచి మా వారిని గమనిస్తానండి, ఎక్కడికైనా సరే భోజనాలు ఉంటే ఖచ్చితంగా వెళ్తారు. వెళ్ళి అసలు తినే సుత్తుగా రారనమాట, పేమెంట్ చేసే వస్తారండి. సో ఇంకా నాకు అది అలవాటు అయ్యింది. సో పేమెంట్ చేశారా అని అడిగితే ఇంకా చేయలేదు, చేద్దాం పదా అనేసి తీసుకెళ్ళారనమాట. పేమెంట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే ఇక్కడ ముగ్గులు పోటీలు జరుగుతున్నాయి అనేసి అన్నారు. పూర్ణ ఆంటీ, భవానీ నువ్వు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు కదా అనేసి అన్నారండి. అసలే మనం ఏమైనా ఉన్నాయి అంటే షూర్గా పార్టిసిపేట్ చేసేస్తాను, ఎందుకంటే నేను పార్టిసిపేట్ చేస్తుంటేనే షాను మనుకి కొంచెం ధైర్యంగా ఉంటుంది. సో ఇంకా ముగ్గుల పోటీ ప్లస్ ఇంకొక కూడా చెప్పారు ఏంటంటే ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన అందరికీ ప్రైజ్లు ఇస్తున్నారంట. అంటే ప్రైజ్లు అంటే వాళ్ళు ఇలాగా ఉంటాయి కదండి మొమెంటోస్, అలా ఇస్తారనుకుంటా నాకు తెలిసి. ఫస్ట్ ప్రైజ్ అయితే గ్రైండరు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి మిక్సీ, థర్డ్ ప్రైజెస్ వచ్చేసి కుక్కర్ ఇస్తామనేసి అన్నారండి. సో ఇంక నేనైతే నేమ్ రాసేసాను, నాది, షానుది, మా వదింది నేమ్ రాసి అయితే బయటకు వచ్చేసాము. ఈ టెంపుల్ దగ్గర మన సబ్స్క్రైబర్స్ చాలామంది అయితే నన్ను కలిసారండి. ఎక్కువగా పిల్లలే కలిశారు, ఒక ఇద్దరు ముగ్గురు అయితే పెద్దవాళ్ళు కలిశారనమాట.
మా ఆయన వాళ్ళకి విడిదిచ్చిన ఇల్లు ఇదేనండి. విడిదిల్లు ఇక్కడికి వచ్చాం మేడం గారు వాళ్ళ ఇంటికి.
మా పెళ్ళికి ఈ హౌస్ అయితే మా వారికి విడిదిచ్చారండి. ఇంకోండి మేడం గారు వీళ్ళిల్లే మాకు విడిదిచ్చారనమాట. సో ఇక్కడ నాకు కొన్ని మెమోరీస్ అయితే ఉన్నాయి, మీతో అయితే షేర్ చేసుకుంటానండి. నేను మా అన్నయ్యలు ఇద్దరు ఇక్కడ ఈ మేడం గారి దగ్గరే టైప్ రైటింగ్ అయితే నేర్చుకున్నామండి. అంటే మనకి కంప్యూటర్లో కీబోర్డ్ ఉంటుంది కదా, సో అది టైప్ రైటింగ్ ఈ మేడం గారు అయితే నేర్పించేవారు అనమాట. సో అప్పట్లో మేము చాలా లేని వాళ్ళమని చెప్పాం కదండి. సో మాకు కంప్లీట్గా మేడం గారు ఫ్రీగానే నేర్పించారు. అన్నయ్య అయితే తెలుగు ఇంగ్లీషు కంప్లీట్గా రాసి ఎగ్జామ్స్ కూడా క్వాలిఫై అయ్యారు మా పెద్దన్నయ్య. మా చిన్నన్నయ్య నేర్చుకున్నాడు తర్వాత తర్వాత నేను కూడా నేర్చుకున్నాను. బట్ నేను ఎగ్జామ్ రాసేంత వరకు అయితే నేను నేర్చుకోలేదు. అన్నయ్య వాళ్ళకైతే సర్టిఫికెట్స్ వచ్చాయి కానీ టైప్ రైటింగ్లో నాకైతే రాలేదండి. నేను కూడా టైప్ రైటింగ్ అయితే నేర్చుకున్నాను, అందుకే నేను టైపింగ్ అది కొంచెం ఫాస్ట్గానే చేయగలుగుతాను. బట్ ప్రాక్టీస్ ఉండట్లేదు కదా ఈ మధ్యలో, కొంచెం స్లో అయిపోయింది అనమాట నా టైప్ రైటింగ్. తర్వాత అయితే అక్కడ కాసేపు అలాగా కూర్చుని మేడం గారితో అవి మాట్లాడుకున్నాక ఇంటికైతే వచ్చేసామండి. మా పక్కన వాళ్ళది కుక్క ఉంది కదా, ఆ కుక్కనైతే అమ్మ తీసుకొచ్చింది పిల్లలు ఆడుకుంటారనేసి. ఈ కుక్క నన్ను షానుని ఎంత భయపెట్టిందోనండి, ఇక్కడ మీరే వినండి.
గీరిందా? ఏం గీయలేదు.
ఆ కుక్కకి ఏం తిక్కొచ్చిందో నాకు తెలియదు కానీ షానునైతే డాబా పైన ఒక ఫైవ్ సిక్స్ రౌండ్స్ పరుగులు పెట్టించేసిందండి. పిల్లని ఎక్కడ కరిసేస్తుందో, పిల్లకి ఏమన్నా అవుతుందేమో అని భయపడి నేను కూడా పెద్ద పెద్ద కేకలు వేసేసాను. మా షాను అయితే ఎంత కంగారు పడిందంటే అసలు నేను షానుని ఆపలేకపోతున్నాను, ఆ కుక్కని ఆపలేకపోతున్నాను. ఆ కుక్క అసలు ఇంకా కరిసేద్దినేమో ఇంకా షానుని, అంత భయపడ్డానండి పిల్లని ఏమన్నా కుక్క కరుస్తుందేమో అనేసి. కాసేపు అయితే షాను చాలాసేపు హడిలిపోయింది, గుండెలు ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేసుకున్నాయి, చాలాసేపు ఏడుస్తూనే ఉంది. ఇంక పిల్ల ఏడుస్తుంది అనేసి పద గోరింతకు కోసుకుందాము, గోరింతకు వేస్తాను రేపు పండగ కదా అనేసి మా పక్కింటి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చానండి. ఇక్కడ చిన్న గోరింతాకు చెట్టు ఉంది. సో ఆకైతే మొత్తము నేను పిల్లలందరూ కలిసి గోరింతాకు అయితే కోస్తున్నాం అనమాట. తర్వాత అయితే ఈ గోరింతాకుని నేను లేకుండానే అమ్మ అయితే మిక్సీ పట్టేసిందండి, లేకపోతే అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను. ఇంకా అమ్మ అయితే అన్నయ్య వదిన వచ్చారు కదా, అన్నయ్య వదిన తీసుకెళ్ళడం కోసం అయితే అమ్మ సున్నుండలే చేస్తుంది.
త్రీ ఫిఫ్టీన్ అవుతుందండి. మా అన్నయ్య అయితే మమ్మల్ని బీచ్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. బీచ్ అనేసరికి మా అందరికీ చాలా హ్యాపీ అయిపోయింది. మా షానుకి మనుకి బీచ్ అంటే చాలా ఇష్టం కదా, సో ఇంకా బీచ్ బీచ్ అని ఎంత ఎగిరిపోయారు అని సరదాగా వెళ్తున్నాం అనమాట. లక్ష్మీపురం బీచ్ ఫస్ట్ టైం వెళ్తున్నాం. ఇది లక్ష్మీపురం లక్ష్మీపురం బీచ్కి వెళ్తున్నామండి ఫస్ట్ టైము. బందర్ రోడ్లో ఉంటుంది లక్ష్మీపురము. సో అక్కడికి వెళ్తున్నాము. అంటే ఎప్పుడు పేరుపాలెము అంతర్వేది బీచ్కి వెళ్ళే వాళ్ళం కానీ లక్ష్మీపురం బీచ్కి వెళ్ళలేదు మేము. ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట. పొక్కు చూసారండి, సీమ్ పొక్కు ఎలా ఉబ్బిపోయిందో. మా షానుమణి ఎంత హ్యాపీ అయిపోయారు.
పోతుంది.
చూడండి,
నేను చెయ్యను
హలో
హాయ్, ఎక్కడికి వెళ్తున్నావు?
హాయ్ చెప్పు.
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. దీక్షమ్మ, ఎక్కడికి వెళ్తున్నావు?
క్లాస్
బీచ్కి.
మేమైతే ఈరోజు లక్ష్మీపురం బీచ్కి వెళ్ళబోతున్నాం.
బీచ్కి. చెప్పు చెప్పు తల్లి.
ప్రతిసారి మేమైతే పేరుపాలెం వెళ్తాం, కానీ ఈసారి లక్ష్మీపురంలో అయితే బాగుంటుంది కాబట్టి వెళ్తున్నాం.
లక్ష్మీపురం. లక్ష్మీపురం ఎన్నిసార్లు వెళ్ళేది తల్లి నువ్వు?
నేను ఇప్పటికొచ్చి రెండు సార్లు వెళ్ళాను.
అంతేనా? రెండు సార్లు వెళ్ళావా?
ఒరే రెండు సార్లు వెళ్ళావా? ఒక ఐదారు సార్లు అయినా వెళ్ళి ఉంటాడు.
చాలా సార్లు వెళ్ళిపోతారు.
చాలా సార్లు వెళ్ళాము.
అదే అదే.
ఇంకే ప్రతిసారి వెళ్తాం మా జేజింటికి వెళ్ళినప్పుడు. నాకు అక్కడ బాగా అలవాటు.
సో మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట. మా ఆయన కూడా ఫస్ట్ టైం.
వీళ్ళందరూ అయితే ఇప్పుడు ఫస్ట్ టైం, కానీ నేను నా చిన్నప్పటి నుంచి కూడా చాలాసార్లు వెళ్ళాను.
ఫస్ట్ టైం వెళ్ళావు.
రెండు సార్లు అని చెప్పాడు ఇప్పుడు.
మర్చి
ఏముందే, కట్ చేసేయడమే కట్ చేసేయడమే.
ఎక్కువ అక్కడికి వెళ్తాం, బాగుంటది భవాని.
మళ్ళీ ఇక్కడ టోల్ గేట్ ఉంది దీనికి.
ఇక్కడ వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ని ఉప్పుటేరు అంటారంటండి. యాక్చువల్లీ ఇది కొల్లేరు నుంచి వచ్చిన బ్యాక్ వాటర్ అంట. సో ఇక్కడ ఇది ఉప్పుటేరు కింద ఇలా ఉంది అనేసి చెప్తున్నారన్నమాట అన్నయ్య వాళ్ళు. ఇదివరకు లక్ష్మీపురం వెళ్ళాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్, బట్ ఇప్పుడు లక్ష్మీపురం వెళ్ళడము చాలా ఈజీ అయిపోయింది అనేసి అన్నయ్య వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఎందుకంటే మాకు నర్సాపురం నుంచి ఇది హైవే వేసారండి. ఈ హైవే వేయడము చాలా ఈజీగా లక్ష్మీపురాన్ని ఒక హాఫ్ అన్ అవర్లో రీచ్ అవ్వగలుగుతున్నాం అనమాట. సో అన్నయ్య వాళ్ళు ఎక్కువ వెళ్తారు, ఎందుకంటే అన్నయ్య ఒకటి డ్యూటీ పనుల మీద అట్టే తిరుగుతూ ఉంటాడు. ఇంకా రెండు ఏంటంటే మా వదిన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు లక్ష్మీపురం అండి. మా వదిన చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగిందనమాట. ఇంకోటి మా వదిన వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు, ఆమె మా వదిన వాళ్ళ అమ్మమ్మ అనమాట.
ఇది హై స్కూల్ భవాని.
గ్రామ సచివాలయం కూడా ఉంది ఇక్కడ.
బోర్డు స్కూల్ ఏమో అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉండేది.
నువ్వు ఇక్కడే చదువుకున్నావు వదినా?
ఆ, అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన, అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన బోర్డు స్కూలు.
పక్కనే
అంటే చదవడం అంటే ఎక్కువ చదవలేదు భవాని, ఫస్ట్ క్లాసే ఆరో సంవత్సరం వరకే.
ఆహా.
వెళ్ళినప్పుడు ముగ్గురు కూర్చుంటాం. వచ్చేసిందా పేరుపాలెం బీచ్?
చాలా దూరం ఉంటుంది.
దీని తల్లి ఎగ్జైట్ అయిపోతున్నాడో తెలుసు కదా ఇటు.
ఇంకా ఫోర్ అయింది.
మా వదిన చిన్నప్పుడు లక్ష్మీపురంలోనే పెరిగిందండి. అండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే కాబట్టి రెగ్యులర్గా లక్ష్మీపురం వస్తూనే ఉంటారు. అండ్ బీచ్ కూడా వస్తూ ఉంటారంట. సో మేము ఎప్పుడు వెళ్ళలేదనేసి అన్నయ్య అయితే మమ్మల్ని ఇక్కడికి తీసుకొస్తున్నాడండి. అండ్ మా అన్నయ్య మమ్మల్ని అన్ని ప్లేసులు తిప్పుతాడండి. ఈరోజు నాకు అసలు కారులో వికారం రాలేదు, ఎందుకో తెలీదు వికారం రాలేదు, కానీ తల లైట్గా తలనొప్పి అయితే వచ్చిందనమాట. ఇంక ఇదిగోండి బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ బీచ్ దగ్గర మట్టి ఉందండి, ఎంత బాగుందో, చాలా మెత్తగా స్మూత్గా చాలా బాగుంది. ఈ మట్టి చూసినప్పుడు నేను నా చిన్నప్పుడు ఎక్కువగా అంతర్వేదిలో ఉండేదాన్ని. కేసుదాస్ పాలెం అంటే సెలవులు వస్తే అమ్మ అక్కడికి తీసుకెళ్తూ ఉండేది. అక్కడ ఇలాంటి మట్టి ఉండేదనమాట.
అప్పుడు ఈ మట్టిలో నేను వాటర్ని పోసుకుని రకరకాల షేప్స్ అయితే వస్తాయి కదండి వాటర్ పోసినప్పుడు, ఆ షేప్స్ అన్నీ తీసుకుంటూ ఉండేదాన్ని అనమాట. సో ఈ మట్టి అయితే మాత్రము చాలా మెత్తగా ఉందండి, ముగ్గుల్లో వేసుకున్నా కూడా పూత చాలా బాగా వస్తుంది. మా షానుకు అదే చెప్తున్నాను, నన్ను నా చిన్నప్పుడు ఇందులో నీళ్ళు వేసుకుని షేప్స్ అవి చేసుకుని ఆడుకునేదాన్ని షానమ్మ అనేసి చెప్తున్నాను అనమాట. మా షాను మను అయితే చాలా ఎగ్జైట్ అయిపోతున్నారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అనమాట ఈ బీచ్ దగ్గరకు వచ్చిన తర్వాత. సో ఆడుకోవడానికి అయితే బీచ్ దగ్గరికి వెళ్తున్నారండి. బీచ్ రోజు చాలా వెనక్కి వెళ్ళిపోయిందంట, లేదంటే ఇక్కడ వరకు ఉండేదంట బీచ్. బట్ ఎందుకో మరి ఈరోజు వెనక్కి వెళ్ళిపోయింది అనేసి అంటున్నారు. ఇక్కడ చూసారండి పీతలు ఎన్ని షేపులు చేసాయోని, చిన్న చిన్న పీతలు అంటండి అవి, అలా వస్తున్నాయి, చిన్న చిన్నగా హోల్ పెడుతున్నాయి, ఇలా షేపులు చేసేస్తున్నాయి అన్నమాట. మొత్తం అంతా ఇదే. నాకేంటి ఇలాంటి చిన్న చిన్న షేపులు ఇలా చూసినప్పుడు అదొక రకంగా అనిపించింది చిరాగ్గాని. ఇంకా వెళ్తున్నామండి చాలా హ్యాపీగా. యాక్చువల్లీ నేను డ్రెస్ చేంజ్ చేసింది కూడా బీచ్లో స్నానం చేద్దామన్న ఉద్దేశంతోనే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. బట్ ఇక్కడ బీచ్ దగ్గరకు వచ్చిన తర్వాత చాలా అప్సెట్ అయిపోయామన్నమాట. ఎందుకంటే మీకే చూపిస్తాను చూడండి, బీచ్ మొత్తాన్ని నాశనం చేసేసారండి. అసలు మన ఎన్విరాన్మెంట్ని మనమే చేతులారా నాశనం చేసుకుంటున్నాము. ఇవి టూరిజం ప్లేసెస్ కదా, ఇలాంటి ప్లేసుల్ని ఎందుకు ఇలాగా పాడు చేసుకోవడం అని అనిపించింది నాకు. వచ్చి రాగానే చాలా హ్యాపీ అనిపించింది స్నానం చేద్దామని. ఎప్పుడైతే నేను ఆ సెరెంజెస్, ఇంజెక్షన్స్ని, ఇంకా సెలైన్ బాటిల్స్ని, ఈ చేతులకు వేసుకునే గ్లౌజెస్ని, మాస్క్ని ఇవన్నీ చూసినప్పుడు చిచ్చి ఇందులో స్నానం చేయకూడదు, ఏమన్నా జబ్బులు అంటుకుపోతాయి ఏమన్నా భయమేసి నేనైతే కాళ్ళు వరకే తడిపానండి. అది కూడా చాలా భయపడ్డాను, ఎందుకంటే ఏ సూదైనా వచ్చి కాళ్ళలో గుచ్చుకుపోతే ఏమైనా జబ్బులు అంటుకుపోతాయి ఏమని భయమేసి నేనైతే చాలా జాగ్రత్తగా ఉన్నాను. చూసారు మొత్తం అంతా బీచ్ మొత్తాన్ని ఏదో డంపింగ్ యార్డ్ తీసుకొచ్చి బీచ్లో పంపేసినట్టు ఉన్నారండి. అవి కెరటాలకి అలా కొట్టుకొస్తూనే ఉంది తుక్కు. కెరటం వస్తే చాలు ఎన్ని కవర్లోని కాలుకి వచ్చేసి అడ్డపడిపోతున్నాయండి. నేనున్నాననుకోండి బయట రోడ్డు మీద ఏమైనా చెత్త పడేయడానికి ఒకటికి పదిసార్లు ఆలోచిస్తానండి. ఒక్కొక్కసారి అయితే ఆ చెత్తని నేను నా హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని ఇంటికి వచ్చి మరీ డస్ట్బిన్లో పాడేస్తాను. షాను మనుకు కూడా అదే నేర్పుతాను, రోడ్డు మీద చెత్తలు పాడేయకూడదు, అది కరెక్ట్ కాదని చెప్తాను. మా షాను అయితే అసలు చెత్త బయట కూడా పాడేయలేదండి. కానీ ఎందుకు ఇలాగ హాస్పిటల్ వేస్టేజ్ని లేదా ల్యాబ్ వేస్టేజ్ని తీసుకొచ్చి ఇలా సముద్రంలో ఎందుకు పడేశారనిపించింది. చాలామంది బీచ్ దగ్గరకు వచ్చారండి. బట్ అందరు ఈ చెత్తను చూసి భయపడి స్నానం చేయలేదు, అందరూ వెనక్కి అయితే వెళ్ళిపోయారు. బట్ పిల్లలు ఇంకా ఊరుకోరు కదండి, వచ్చిన తర్వాత స్నానం చేద్దాము ఆడుకుంటాము అనేసి అంటారు కాబట్టి పిల్లల మట్టికే అన్ని ఫ్యామిలీలో పిల్లల మట్టికి అలాగా కాసేపు అయితే ఆడుకున్నారనమాట. నేను ఇలా నుంచున్నాను కదండి, కెరటాలకి కొట్టుకుంటూ వస్తున్నాయి కవర్లు వచ్చేసి కాళ్ళకి చుట్టేసుకుంటున్నాయి అనమాట.
అలా కవర్లు ఇంకోటి మా పిల్లల దగ్గరికి చూసారా తుక్కు ఎలా వస్తుందని, అలా ప్లాస్టిక్ వేస్టేజ్, కవర్సు, పాలు కవర్లు, sanitary pads, saline bottles, injections ఇలా అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. ఇలా నుంచుంటకు భయమేస్తుంది, కాలుకి వచ్చేసి కవర్ చుట్టుకుంటుందో లేకపోతే ఇంకేమైనా పట్టుకుంటుందో ఏమీ తెలియట్లేదు, అలా ఉంది. పిల్లల్ని వద్దమ్మా అన్నా కూడా వినలేదండి. కాసేపు అలాగ మేము ఆడుకుంటాం ఆడుకుంటాం అన్నారు. ఇంకా పిల్లల దగ్గర అలా నుంచున్నాక తప్పించి స్నానాలు అయితే చేయలేదు. మా వదిన మా అన్నయ్య అయ్య బాబు ఎంత బాగుండేదో బీచ్, ఇలా అయిపోయిందేంటి ఇలా అయిపోయిందేంటి అని అంటూనే ఉన్నారు. ఇంత అందమైన బీచ్ని చేతులారా తెలిసి తెలిసి కూడా చేతులారా నాశనం చేసేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అట్లీస్ట్ మన వంతు మనమైనా పాటిద్దాము. చెత్తని అనవసరంగా ఇలాగ పాడేయద్దు. చెత్తని డస్ట్బిన్లో మాత్రమే వేద్దామండి. మన పిల్లలకి మంచి అలవాట్లన్నీ నేర్పుదాము. నాకైతే బాధ అనిపించింది, ఇలా ఎన్విరాన్మెంట్ని నాశనం చేసేస్తున్నారు, టూరిజం ప్లేసెస్ని నాశనం చేసేస్తున్నారు. ఇంకెక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తారండి? ఒక సెలవు వచ్చిందంటే పిల్లల్ని తీసుకుని సరదాగా బీచ్కి అవి వెళ్దామంటే ఇలా బీచ్ అంతా డంపింగ్ యార్డ్లాగా అయిపోతే ఇంకెక్కడ ఎంజాయ్ చేస్తారు మీరే చెప్పండి. సో ఇది ఎంతవరకు కరెక్టు అన్నది అయితే నాకైతే తెలీదు. బట్ ఇలా చేయడం అయితే మాత్రం మాకైతే నచ్చలేదు. మా అన్నయ్య అయితే ఇది వీడియో తీసి నీ ఆడియన్స్ అందరికీ చెప్పు, కొంచెం అయినా అవేర్నెస్ క్రియేట్ చేస్తే బెటర్ కదా అనేసి అన్నాడు అనమాట. అండ్ ఇప్పుడు మేము లక్ష్మీపురంలోని బీచ్కి అయితే వచ్చాం కదండి. ఈ బీచ్ని పోడు అంటారంటండి. ఇది పోడు బీచ్ అనమాట. సో మీరు ఎవరైనా వెళ్తే కనుక కామెంట్స్ చేయండి.
తీసానన్నయ్య పద.
సో మేము ఇంకా దారిలో పిల్లలు ఆకలిస్తుంది అంటే అన్నయ్య అయితే చాట్ బండి దగ్గర ఆపాడు. ఇంక ఇక్కడైతే మేము చాట్ తీసుకుని తింటున్నాము. ఇక్కడే మా వదిన నాకైతే ఒక ఇల్లు చూపించిందండి. ఎవరంటే నాకు చెప్పాను కదా లక్ష్మీపురం నుంచి ఒక మ్యాచ్ వచ్చింది, బట్ నాకు ఇంట్రెస్ట్ లేక మ్యాచ్ని రిజెక్ట్ చేసేసాను అని వాళ్ళ హౌస్ అయితే నాకు ఇక్కడ చూపించింది అనమాట మా వదిన. ఇంక ఇంటికి వచ్చి రాగానే పిల్లలైతే తెగ నిద్రపోయారండి కారులోని. అలా లేపి లేపి పిల్లలకైతే ఒక ముద్ద అన్నం తినిపిస్తుంటే అమ్మ అయితే పొయ్యి మీద నీళ్ళు కాస్తుంది. పిల్లలకి అన్నాలు తినిపించేసి కొద్దిసేపు ఆగి స్నానాలు అయితే చేపించేసామండి. స్నానాలు చేపించిన తర్వాత మార్నింగ్ నేను గోరింతకు తెచ్చుకున్నాం కదా, ఆ గోరింతకైతే అమ్మ మిక్సీ పట్టేసిందండి. ఇంకా వీటిని పిల్లలకైతే వేస్తున్నాను. ఫస్ట్ ఎవరికైనామ్మా అని అడిగానండి. మా దీక్ష తల్లి నాకే కావాలి, ఫస్ట్ నాకు కావాలి, అత్త అత్త అంటే తిరిగిందనమాట. సో ఇంకా మా దీక్ష తల్లికి నేను గోరింతాకు వేస్తున్నాను. చిన్న చిన్న చేతులు కదండి, సో మామూలుగా సింపుల్గా అయితే వేసేసాను అనమాట. వీళ్ళకి గోరింతాకు వేసేసి టోపీల కింద పెట్టాను. ఎవరైతే పొద్దున వరకు ఉంచుకుంటారో వాళ్ళే బంగారు తల్లులు అనేసి అన్నారండి. సో ముగ్గురు పోటా పోటీగా అసలు తీయనివ్వలేదనమాట. ఎక్కడైనా కొంచెం గోరింతాకు ఊడిపోయింది అనుకోండి, మళ్ళీ వచ్చి మళ్ళీ పెట్టించుకున్నారు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు నేనే బంగారు తల్లిని అనిపించుకోవాలన్న ఇది ఉంది. అందుకనేసి గోరింతాకు ఊడకుండా జాగ్రత్తగా అయితే ఉంచుకున్నారన్నమాట. మొత్తం అది ఎండిపోయి దానికి అది ఊడిపోయే వరకు కూడా ఆ గోరింతాకునైతే తీయలేదండి. షానుకు వేసేసాను, మనుకు
ఫస్ట్ దీక్షకి వేసాను, తర్వాత ఏమో షాను నాకు ఫస్ట్ అంటే నాకు ఫస్ట్ అని, మను నాకు ఫస్ట్ అంటే నాకు ఫస్ట్ అని ఇలా అంటే ఒక చేయికేమో మనుకు వేసి, ఒక చేయికి షానుకి వేసి, తర్వాత మళ్ళీ షానుకు రెండో చేసి, తర్వాత మనుకి వేసాను. ఇక మనుకైతే టోపీలు వేయలేదండి, గోరింతకి ఇంకా ఎక్కువ కూడా లేదు. ఇంకా నేను వేసుకోవాలి, మా వదిన వేసుకుంటుందో లేదో తెలీదు, మా అమ్మ వాళ్ళకి వేయాలి కదా. సో ఇంకా నేనైతే ఒక్క చేతికే వేసుకున్నాను పిల్లలకి వేసిన తర్వాత. ఇంకోండి ఇంకా మేమంతా అయితే గోరింతకులు వేసుకున్నాం కదా, కింద పడుకుంటున్నాము, దుప్పట్లకి అవి ఎక్కువ అయిపోతాయి అనేసి గోడలకు రాసేస్తారు కదా. సో ఇంకా మేము కింద అయితే బెడ్ వేసేసుకున్నాం.
టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అయ్యిందండి. పిల్లలకి గోరింతకు పెట్టేశాను, నేను పెట్టేసుకున్నాను, మా చిన్నమ్మకు కూడా పెట్టేశాను గోరింతాకు. ఇంకా అయితే ఇప్పుడు బాగా నిద్ర వచ్చేస్తుందండి. నిన్న జర్నీలోనే సరిగ్గా నిద్ర లేదా, అండ్ ఈరోజు కూడా బీచ్కి అవి వెళ్ళామా, కార్లో కాసేపు పడుకున్నాం అంతే. బట్ ఇంకా నాకు బాగా నిద్ర వస్తుంది. కానీ మళ్ళీ ఇంకో ఇప్పుడు వరకు షూట్ చేసిన ఈ వ్లాగ్ని ఎడిట్ చేస్తేనే రేపు పెట్టగలను. సో ఫస్ట్ అయితే పిల్లల్ని పడుకోబెట్టేసి ఆ తర్వాత అయితే మళ్ళీ లెగిసి వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటున్నాను. చూడాలి, నిద్ర పట్టేస్తే ఇంకా పడుకుని పోతాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye. Good night చెప్పండి అమ్మా, మళ్ళీ చెప్పండి.
Good night.
Good night.